హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా టేస్టీగా దోశల్ని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంతో పాటు పల్లి చట్నీ కూడా చేసి చూపిస్తాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో ఉప్మా రవ్వ అండి ఒక కప్పు వేసుకోవాలి, బొంబాయి రవ్వ. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకోవాలండి. ఈ నాలుగు కూడా ఒకే కప్పుతో సమానంగా తీసుకోవాలండి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉండాలో అది చూసుకొని ఇలా వాటర్ని వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాలు ఒక పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత దీనిలో ఒక ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కాస్త వేయించుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. అదే ప్యాన్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి వేరుశనగ గుళ్ళు అనేవి విడివిడిగా వేయించుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వేరుశనగ గుళ్ళని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదొక బౌల్లోకి వేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. చట్నీకి పోపు పెట్టుకోవటం కోసం అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలండి. ఆవాలు వేసిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలండి. వేసుకొని పోపంతా కూడా బాగా వేయించుకోవాలి. ఆవాలు అనేవి చిటపట్లాడుతూ ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని పచ్చడిలో వేసుకొని పచ్చడిని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దోశ వేసుకోవటం కోసం ఒక దోశ పెనం పెట్టుకొని బాగా వేడెక్కాలండి. దోశ పెనం అనేది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనం కలిపి పెట్టుకున్న పిండిని దోశలా వేసుకోవాలండి. పలుచగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని కాల్చుకోవాలండి. ఈ విధంగా దోశను వేసుకున్న తర్వాత నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకొని మొత్తం దోశ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్లో మనకి కలర్ అనేది ఇలా వస్తుందండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే దోశని తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసి రెండో వైపు కూడా ఒక హాఫ్ మినిట్ కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక హాఫ్ మినిట్ తర్వాత దోశ అనేది తీసేయాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ దోశనైతే ట్రై చేయండి. చట్నీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ దోశ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.